మంత్రి ప్రశ్నకు చెప్పండి అంటే సార్ ఎప్పుడు కూడా హౌస్ ద్వారా మీ ద్వారా హౌస్ ద్వారా ప్రజలను మిస్గైడ్ చేయొద్దు ప్రాజెక్ట్ కాస్ట్ ఎనిమిది వందల కోట్లు ల్యాండ్ ఎక్వేషన్ పదమూడు వందల కోట్లు వాళ్ళ ప్రభుత్వంలో చెల్లించిన అధ్యక్ష నిజంగా చెప్పడానికన్నా నూట ముప్పై కోట్లు ల్యాండ్ ఎక్వేషన్ పే చేసిండు

అప్పటి నుండి జరుగుతుంది కదా ఎన్జీటీలో కేస్ ఏమైందని సూట్ అడుగుతున్నాను అధ్యక్ష ఐస్ ఎనిమిది వందల యాభై కోట్లు శాంక్షన్ రోడ్కి నూట ముప్పై కోట్లు ల్యాండ్ ఎక్విజేషన్ చేసుకున్నాము అది కరెక్ట్ అధ్యక్ష అయిపోయింది కంప్లీట్ కానీ ఎప్పటి నుండి ఎప్పుడు వెకెట్ అవుతుంది ఎన్జీటీలో మాత్రమే అడుగుతున్నాను అధ్యక్ష మగ ఎన్జీటీలో క్లియర్ అయింది ట్వంటీ ఎయిట్ సెవెన్ రోజు అపాయింటెడ్ డేట్ ఇచ్చిండ్రు ట్వంటీ నైన్త్ రోజు ఈ ట్వంటీ మొన్న నవంబర్ మొదలు వర్క్ స్టార్ట్ అయింది వారు అదే జిల్లా వారు ఇప్పుడు పోయి చూసుకోవచ్చు వరకు నడుస్తుందా లేదా మీరు ఎప్పుడు కూడా వాస్తవాన్ని ఒప్పుకోవాలి గట్ కేసర్ ఫ్లైఓవర్ ఏడు ఏడేళ్ళు అయింది ప్లీజ్ మీ సంగతి చెప్పాలంటే ఒక రోజు అంతా పడుతుంది అధ్యక్ష ఒక్క మంచి పని చేయకుండా రాష్ట్రాన్ని వందేళ్ళ విధ్వంసం సృష్టించి వీళ్ళు ఓ రోజు బేడీలు వేసుకుంటారు బేడీలు వేస్తారు పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వేస్తారు పోలీసోలు వాళ్ళు వేస్తారు వాళ్ళు బేడీలు వేసుకునే ఆ బేడీలో ఫోటో చూస్తే ఒక నిజం ఆ బేడీలో ఫోటో చూస్తే అసలు వేసుకునేది అసలు బేడీలు వేసుకునేది ఇద్దరు వాళ్ళు బేడీలు వేసుకోలే అమాయకులకు బేడీలు బేడీలు వేసానికి రేపు పోలీసు వాళ్ళు వస్తారు బేడీలు వేసుకుని తీసుకుపోతారు దయచేసి మీ ద్వారా అఫ్ కోర్స్ మీరు కూడా రెండు సార్లు నేమ్ చేసిండు ఒక మంత్రిని స్పీకర్ గారు నేమ్ చేసే పరిస్థితి వచ్చిందంటేనే ఆ మంత్రి అవమానంగా ఫీల్ కావాలి ఎందుకంటే ఎల్ఏ మినిస్టర్ పోయి పక్కన కూర్చొని అంగివాటి గుంజినా కూర్చుంటలేడు ఆయన ఆయన పరిస్థితి అది అయితే విషయం ఏంటంటే ఆయన ఇందాక ఎల్ఏ మినిస్టర్ గారు డైరెక్ట్ గా ఎవరి మీద ఆరోపణలు చేయొద్దని రూల్ బుక్ తెచ్చి చూపించాడు ఇప్పుడు మంత్రి గారు లేచి కాళేశ్వరం కమిషను హరీష్ రావు అని చెప్పి మరి నా మీద ఆరోపణలు చేసిండు కదా శుద్ధులు నాకే చెప్పడం కాదు శుద్ధులు అందరికీ చెప్పడం కూడా శ్రీధర్బాబు గారు నేర్చుకోవాలి ఇప్పుడు ఆ విషయం కూడా మంత్రి గారు నా మీద చేసిన ఆరోపణల మీద చర్చ పెట్టండి ఆన్సరిస్తా మరి ఆయన వెంకటరెడ్డి గారి కమిషన్ లిస్ట్ చదవమంటే నేను చదువుతాను కాకపోతే నాకు విజ్ఞత ఉంది నోటీస్ ఇచ్చి చదువుతా దయచేసి వారు మాట్లాడినటువంటి అన్ని వ్యాఖ్యలు ప్రశ్నకు సంబంధం లేని వ్యాఖ్యలన్నీ కూడా సభ రికార్డుల నుంచి తొలగించాలని మీ ద్వారా కోరుతున్నా శ్రీధర్ బాబు గారు మా గురించే లేచి చెప్పడం కాదు మీ మంత్రులు మీ సభ్యులు తప్పు చేసినప్పుడు కూడా మీరు లేచి చెప్పడం మీ బాధ్యత సభా సంప్రదాయాలను సభా సాంప్రదాయాలకు సంబంధించి రూల్స్ ప్రొసీజర్ సంబంధించిన అంశం విషయంలో మేము వారికి కూడా తెలియజేస్తామని అధ్యక్ష ఎవరైనా రూల్స్కి కానీ ప్రొసీజర్స్ కానీ కన్వెన్షన్స్ కానీ విరుద్ధంగా పోతే తప్పకుండా మీరు వారిపైన చర్య తీసుకునే అధికారం ఉంది ఎవరు అయినా కూడా అస్పర్శం చేసినా తప్పకుండా రికార్డులను తొలగించిన అధ్యక్ష మేము కూడా ఖచ్చితంగా కూడా దానిపైన నిలబడతాం ఎందుకంటే సభా సాంప్రదాయాలను పాటించాలి డెమోక్రటిక్ స్పిరిట్తోనే ముందుకు వెళ్తామని నేను గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి కూడా తెలియజేస్తాను సమయం దానికి ఒకటే సమాధానం చెప్పుకో ఎక్కువ చెప్ప ఆయన గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేవాళ్ళు ఈ పిల్లలతో ఏం మాట్లాడతాను సార్ ఈ పిల్లలతో మేమే మాట్లాడు సార్ నేను ఒకటి సార్ ఒకటి సార్ ఆయన ఒక మాట్లాడాడు కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ హరీస్ అని ఒప్పుకుంటున్నా నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా కాళేశ్వరం కొన్నావా కమిషన్ జీవితంలో రెడీ కాదు ఇప్పుడు ఇప్పుడు గౌరవ చేయండి అరే నువ్వు చిన్న మావజాడు అల్లునిగా పదివేల కోట్లు దోసుకున్న దొంగ వీళ్ళు మాట్లాడారు అధ్యక్ష ఆర్డర్లు పెట్టేసే కార్యక్రమం చేయాలి ఎవరైనా ఏ ఆస్పెర్షన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా సార్ ఆర్ వెరీ క్లియర్ మనం సభా సాంప్రదాయాలను పాటించాలా డెఫినెట్లీ ఎవరి ఎవరిపైనా ఎవరు ఆరోపణలు చేసినా దానికి సంబంధించి మీరు రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం ఏ విధంగా మీరు చర్య తీసుకోవాలనో ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలో తప్పకుండా చేయండి అధ్యక్ష ఆర్ వెరీ క్లియర్ ఆర్ వెరీ ఓపెన్ నేను ఈరోజు సూక్తులు చెప్పడానికి కాదు చెప్పాను సార్ అది కూడా ఏదైనా తప్పుడు చెప్తా ఉంటుంది చెప్తున్నాం కదా ఈరోజు నేను హరీష్ రావు గారికి కూడా చెప్తా ఉన్నాము వారు చేసినా మీరు చేసినా ఎవరు చేసినా విచ్ ఈజ్ అగైన్స్ ద ప్రిన్సిపల్స్ ఆఫ్ లెజిస్లేచర్ షుడ్ బి ఆ స్టేట్మెంట్స్ కానీ అవి కానీ డెఫినెట్లీ డెఫినెట్లీ సార్ నేను కాదంటే నేను చెప్తా ఉన్నాం కదా వీఆర్ నాట్ సమయం పదకొండు అవుతున్నది ప్రశ్నోత్తరాలలో రెండు రెండే రెండే క్వశ్చన్స్ అయినాయి ప్రశ్నకు పరిమితమై ప్రశ్న అడిగితే జవాబుకు పరిమితమై చెప్తేనేమో పది ప్రశ్నలకు సభ్యులకు న్యాయం చేసినట్లు అవుతుంది ఈ విధంగా అయితే చేయలేము మేము ఈ విధంగా అయితే చేయలేం మేము దయచేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన స్పీకర్ సార్ నాది ఒక్కటే రిక్వెస్ట్ మీది దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సభరికాల నుంచి తొలగిస్తున్నాం అంటే అది టీవీలో పేపర్లలో టెలికాస్ట్ కాదు అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది ఇంకొక చిన్న సబ్మిషన్ సార్ మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతుందో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది కూర్చో నువ్వు కూర్చో మంత్రి గారు మంత్రి గారు పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నువ్వు కూర్చో